వందనాలు బ్రదర్.
వందనాలు దేవదానం గారు.
ఈరోజు నాన్ క్రిస్టియన్స్ ఎలాగా డివోర్సెస్ ఎక్కువ తీసుకుంటున్నారో అలాగే క్రైస్తవుల్లో కూడా డినామినేషన్స్లో కూడా విడాకులు, డైవర్స్ ఎక్కువగా అప్లై చేసుకుంటున్నారు, తీసుకుంటున్నారు.
ఓకే ఓకే.
మరి క్రైస్తవులు డివోర్స్ తీసుకోవచ్చా లేదా? డివోర్స్ దాని గురించి దేవుడు ఏమని చెప్తున్నారు?
అంటే యాక్చువల్లీ హిందువులలో ఉన్న ఒక మూఢనమ్మకం ఏంటంటే, తాళి కడితే ఆ తాళి భర్త చనిపోతేనే తాళి తీయాలనే ఒక మూఢనమ్మకము. ఆ నమ్మకము కూడా కొన్ని లక్షల కుటుంబాలను నిలబెట్టింది, వాళ్ళు విడిపోకుండా ఉండటానికి.
హిందూ దేశ సాంప్రదాయం ఉండటానికి
అది యాక్చువల్లీ అది ఏంటంటే, తాళి తెగిపోతేనే, తాళి తీస్తేనే, భర్త చనిపోతేనే తాళి తీయాలి.
తాళి తీసేది
అది ఒక మూఢనమ్మకం అయినప్పటికీ కూడా, ఒక ఆచారము మూఢనమ్మకం అయినప్పటికీ కూడా హిందువులలో, అంటే క్రైస్తవులు కూడా తాళి కడతారు మామూలుగా, అయినప్పటికీ కూడా చాలామంది ఆ నమ్మకాన్ని బట్టి విడిపోకుండా కొన్ని కోట్ల మంది జీవిస్తున్నారు.
అయినప్పటికీ కూడా సంబంధం బాగా గట్టిగా ఉంది,
సంబంధము, వాళ్ళకున్న సంబంధము చాలా గట్టిగా ఉంటుంది, దృఢంగా ఉంటుంది.
దృఢంగా
అయితే దేవుడు ఎప్పుడు కూడా ఇద్దరు వ్యక్తులు విడిపోవాలి, భార్యాభర్తలు విడిపోవాలి, వారు దూరం అయిపోవాలి అనేటువంటి ఉద్దేశము బైబిల్ ఎక్కడ కూడా చెప్పలేదు.
చెప్పలేదు.
ఇదే ప్రసంగిలో ఏమంటాడంటే 5వ అధ్యాయము 4-6 వచనంలో, నీవు దేవునికి మొక్కుబడి చేసుకునేలా దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము, బుద్ధిహీనుల యందు ఆయనకిష్టము లేదు. నీవు మొక్కుకొనిన దాన్ని చెల్లించుము, నీవు మొక్కుకొనిన చెల్లింపకుండా ఉండుట కంటే మొక్కు కొనకుండా ఉండుటయే మేలు.
మేలు,
నీ దేహమునకు శిక్ష లోపరుచునంత పని నీ నోటి వలన జరగనీకుము, అది పొరపాటు చేత జరిగినని దూత ఎదుట చెప్పకము. నీ మాట వలన దేవునికి కోపము పుట్టించి నీవెలా నీ కష్టమును వ్యర్థపరుచుకుందువు. వివాహం అనబడినది అగ్రిమెంట్. ఇద్దరు భార్యాభర్తలు దేవుని దగ్గర చేసుకునే ఒక ఒడంబడిక, ఒప్పందము.
ఒప్పందం
అంటే భార్యాభర్తలు దేవుని వివాహం అంటే నిబంధన చేసుకుంటున్నాం, మేము భార్యాభర్తలుగా జీవించాలని ఒప్పుకుంటున్నాము. అందుకే ఒకడు మొక్కుబడి చెల్లించుకునే ఎల్లా ఆ మొక్కుబడి ఎదుట నిలబడము, మాట ఎందు నిలబడము అంటుండు దేవుడు. చాలామంది ఎలా ఉంటారంటే ఇలాగా ప్రమాణము చేస్తారు, వివాహము చేసుకుంటారు, కానీ మధ్యలో డైవర్స్ అయిపోవటము, విడిపోవటము, ఇవన్నీ కూడా క్రైస్తవ్యంలో ఎక్కువైపోయినాయి.
ఎక్కువైపోయింది,
అంటే ఆల్మోస్ట్గా ఈ హిందువులలో తక్కువైపోతే ఇప్పుడు క్రైస్తవ్యంలో ఎక్కువైపోయినాయి.
క్రైస్తవుల్లో ఎక్కువైపోయాయి.
అయితే మలాఖీ గ్రంథంలో కూడా ఏం చెబుతుందంటే 2వ అధ్యాయము 14 నుంచి, అది ఎందుకని మీరు అడుగుగా యౌవన కాలమందు నీవు పెళ్లి చేసుకొని అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షి ఆయెను. ఒకవేళ వివాహము చేసుకొని యవ్వన కాలమందు నువ్వు పెళ్లి చేసుకుని అన్యాయంగా విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షిగా ఉంటాడంట. అంటే నీ భార్యను నువ్వు విడిపోకూడదని బైబిల్ చెబుతుంది. అది నీకు తోటిదై నువ్వు చేసిన నిబంధనకు పాత్రురాలు కదా, నీ పెళ్లి భార్య కదా. ఎవరేమా నువ్వు చేసిన నిబంధనకు పాత్రురాలు కదా.
చేసినటువంటి ప్రామిస్కి.
ఇప్పుడు వివాహం అయ్యేటప్పుడు వీళ్ళిద్దరూ ఒక ఒడంబడిక చేసుకుంటారు దేవుని ఎదుట. ఏంటిది అది? ఒప్పందము. నీ ఎదుట మేము భార్యాభర్తలము, నీ ఎదుట మేము భార్యాభర్తలుగా జీవించాలనుకుంటాం. అందుకే అంటున్నాడు ఇక్కడ, నీవు చేసిన తోటి అయిన నువ్వు చేసిన నిబంధనకు పాత్రురాలు కదా. నువ్వు ఏదైతే నిబంధన చేశావో ఆ నిబంధనకు ఆమె పాత్రురాలు కదా, నీ పెళ్లి భార్యే కదా, నీ పెళ్లి భార్యే కదా అంటాడు. సో అందుకని దేవుని ఎదుట వివాహం అనబడినది ఒక ఒడంబడిక చేసుకున్నప్పుడు, దేవుని ఎదుట ఒప్పుకున్నప్పుడు, దేవుని ఎదుట దానిని అంగీకరించినప్పుడు అది విడిపోవటము దేవుడు ఏమంటున్నాడంటే 15వ వచనంలో, కొంచెముగానైనను దైవాత్మ నొందిన వారిలో ఎవరునూ ఇలాగును చేయలేదు. ఒకడు చేసినా ఏమి జరిగెను? దేవుని చేత సంతతి నొందవలెనని అతడు యత్నము చేసెను కదా. కాగా మిమ్మును మీరే జాగ్రత్త చేసుకొని యౌవనమున పెళ్లి చేసుకొని మీ భార్యల విషయంలో విశ్వాస ఘాతకులు కాకుండా ఉండుడి. చూసారా, మీరు మీ భార్య విషయంలో విశ్వాస ఘాతకులుగా ఉండకుడి అంటున్నాడు దేవుడు. ఇంకొక లేఖనంలో 16వ వచనంలో చూడండి, భార్యను పరిత్యజించుటకు నాకు అసహ్యమైన క్రియని ఇజ్రాయేలుకు దేవుడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. భార్యను పరిత్యజించుట కంటే భార్యను విడిపోవటము దేవుడికి అసహ్యమైన కార్యం ఇది. దేవుడు డైవర్స్ను ఆనందించట్లేదు. ఎందుకంటే వివాహం అనబడినది దేవుని ఎదుట ఒక ఒప్పందం అంటుండు, ఒక నిబంధన చేసుకున్నటువంటి నీవు అదే నా ఎదుట నుంచి నీవు విడిపోయినప్పుడు నేను నిన్ను ఏమంటున్నాడంటే దేవుడు అసహించుకునేటువంటి కార్యము. దేవుడు అసహించుకున్నటువంటి ఆ వ్యక్తిలో దేవుడు ఉండడు కదా. దేవుడు ఉంటాడా? ఉండడు. అందుకే ఏమంటున్నాడంటే, మరియు ఒకడు తన వస్త్రములను బలాత్కారముతో నింపుటకు నాకు అసహ్యమని సైన్యములకు అధియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మీ మనసులను కాసుకొనుడి, విశ్వాసఘాతకులు కాకుడి. ఇది దేవుడు చెబుతున్నాడు. అందుకని మీ మనసులను కాసుకోవాలి అంటే మీ మనసులను మీరు దగ్గర పెట్టుకొని మీ విశ్వాసాన్ని ఘాతుకులుగా కాకుండా ఉండటానికి మీరు కాసుకోవాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఇదే ఇంకొక లేఖనం చూసినట్లయితే మత్తయి సువార్త 19వ అధ్యాయము 6 నుంచి 9 వరకు ఏమంటున్నాడంటే, కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు గనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని చెప్పాను. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, నేను ఎవరినైతే జతపరిచానో మీరు వారిని వేరుపరచకూడదు.
వేరుపరచకూడదు.
అందుకు వారు అలాగైతే పరిత్యాగ పత్రికనిచ్చి ఆమెను విడనాడమని మోషే ఎందుకు ఆజ్ఞాపించినని వారు ఆయన అడగా, ఆయన మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యను విడనాడమని మోషే సెలవిచ్చిన కానీ అది ఆది నుండి ఇలాగూ జరగలేదు. ఇంకొక వచనంలో, మరి వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడు, విడనాడబడిన దాన్ని పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడని మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఎవరు చెప్పారు ఇది? ప్రభు అన్నాడు. విడనాడబడిన దాన్ని ఎవరైనా పెళ్లి చేసుకుంటే వాడు వ్యభిచారం చేస్తుండు.
చేస్తున్నట్టు.
ఇది కాపురం కాదు, కాపురము కాదు, భార్యాభర్తల ధర్మం కాదు ఇది. విడనాడిన తర్వాత వివాహం చేసుకుంటే వ్యభిచారము. అలాగే విడనాడిన దానిని చేసుకున్న వ్యభిచారము, విడనాడి వితను ఇంకొక ఆమెను వివాహం చేసుకున్న వ్యభిచారము.
పెళ్లి చేసుకున్నా కూడా వ్యభిచారం
అందుకని దేవుడు దీనిని, డైవర్స్ను దేవుడు నేను అసహించుకుందును, అది నాకు అసహ్యమైన కార్యము. అంటే ఎందుకు అసహించుకుంటాడంటే, దేవుని ఎదుట నువ్వు ప్రమాణం చేసి, దేవుని ఎదుట నిబంధన చేసి, దేవుని ఎదుటనే ఒప్పుకొని, మళ్ళా దేవుని ఎదుటనే ఒప్పుకొని నువ్వు నాకు వద్దన్నావంటే నువ్వు దేవుణ్ణి మోసం చేయలేవు.
చేసిన
ఇప్పుడు దేవుని ఎదుట ఒప్పుకొని, దేవుని ఎదుట పెళ్లి చేసుకొని, దేవుని ఎదుట నువ్వు కాపురము అంటే దేవుని ఎదుటనే నీవు జీవించి ఇప్పుడు డైవర్స్ అనేది తీసుకుంటే ఇప్పుడు నువ్వు ఎవరిని మోసం చేస్తున్నావు? భర్తను కాదు, దేవుణ్ణి మోసం చేసినట్లు, నిబంధనను వ్యతిరేకించినట్లు దేవుడు వారిని అసహించుకుంటాడు.
దేవుణ్ణి మోసం.
వారు ఏమవుతారంటే శాపగ్రస్తులు. తర్వాత వారు ఎవరంటే వ్యభిచారులు.
చార్లు
ఈ వ్యభిచారులకు ఎక్కడుంది? వ్యభిచారులు, విగ్రహారాధకులు, త్రాగుబోతులు, తిను, వీళ్ళంతా కూడా దేవుని రాజ్యానికి హక్కుదారులు కాదు.
బాధ్యత కాదు,
అందుకని వివాహం యొక్క విలువ చాలా విలువైనది. హెబ్రీయులకు రాసిన పత్రికలో వివాహం అన్ని విషయములలో ఘనమైనది.
ఘనమైనది.
ఆ ఘనమైనది విషయం ఎవరికి అర్థమవుతుందంటే రక్షింపబడినటువంటి వాళ్ళకు, క్రీస్తు సారూప్యము కలిగినటువంటి వారికి, మళ్ళీ క్రీస్తు శరీరంలో అంటుకట్టబడిన వాళ్ళకు ఆ వివాహం యొక్క విలువ తెలుస్తుంది.
అది
మళ్ళీ అలాగే అవిశ్వాసులకి, మారు మనసు లేని వాళ్ళకి దీని యొక్క విలువ తెలియదని బైబిల్ చెబుతుంది బ్రదర్.
తెలియదు. వందనాలు brother, చాలా మంచి విషయాలన్నీ సత్యం బైబిల్ గ్రంథం ఏమని చెబుతుందనే విషయాలన్నీ వివరించారు.
Thank you brother. Yeah yeah
మీకు వందనాలు తెలియజేస్తాను.
yeah thank you, thank you.